వినియోగదారుల ఫిర్యాదు మేరకు తిరుపతి ఎంపీ గురుమూర్తి సోమవారం తిరుపతి ఏఐఆర్ బైపాస్ రోడ్డులో ఉన్న passport సేవా కేంద్రం వద్ద వేచియున్న వినియోగదారులతో ఆయన మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా passport సేవా కేంద్రానికి విచ్చేస్తున్న వినియోగదారులు బయట నిలుచుకునేందుకు షెల్టర్ లేనందువలన ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కొంతమంది సొమ్మసిల్లి పడిపోయిన సందర్భాలు ఉన్నాయని, వర్షాకాలంలో వినియోగదారులు తీసుకువచ్చే డాక్యుమెంట్స్ తడిచి పలు ఇబ్బందులకు గురవుతున్నారని స్థానికులు ఎంపీ గురుమూర్తికి తెలియజేశారు. ఈ మేరకు passport కార్యాలయ అధికారులతో చర్చించిన అనంతరం ఎంపీ గురుమూర్తి మీడియాతో మాట్లాడారు. తిరుపతి passport సేవా కేంద్రం రాయలసీమ నాలుగు జిల్లాలకు విశిష్ట సేవలు అందిస్తుందని, కాలానుగుణంగా రద్దీ విపరీతంగా పెరిగిందన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామని చెప్పారు.
ప్రధానంగా రాయలసీమకు సంబంధించినటువంటి నాలుగు జిల్లాలకు సంబంధించి తిరుపతిలో passport సంబంధించి ప్రధాన కేంద్రం అయితే ఉంది. ఇది మనందరికీ తెలుసు. గత కొన్ని దశాబ్దాల తరబడి ఎంతో మంది మన రాయలసీమకు సంబంధించినటువంటి సిటిజన్స్ మొత్తం కూడా passport సేవల్ని ఇక్కడ పొందుతున్నారు. కాకపోతే కాలానుగుణంగా రద్దీ ఎక్కువగా పెరగడం, రోజుకి దాదాపు ఐదు వందల ఇరవై ఏడు నుంచి ఐదు వందల ముప్పై లేక ఆరు వందల దాకా టచ్ అవుతుంది అప్లికెంట్స్కి passport ఇష్యూ చేయడం. ఇవన్నీ ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ టీసీఎస్ రెండు సంయుక్తంగా ఈ ఇటువంటి ఈ సర్వీసుల్ని అందిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఎంతమంది రాకపోకలు ఎక్కువగా ఉండడం వల్ల, పైగా ఇక్కడ పార్కింగ్ వసతులు కానీ, అలాగే వచ్చినటువంటి అప్లికెంట్స్ కానివ్వండి, అలాగే వాళ్ళతో పాటు వచ్చే అటెండెంట్స్ కానీ సరైనటువంటి ఎమ్యూనిటీస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సడన్ గా వర్షం పడినా వర్షంలో తడుస్తూ నిలబడాల్సి వస్తుంది, అలాగే ఈ ఎండకి నిలబడాల్సి వస్తుంది. సో దీని మీద కొన్ని కంప్లైంట్స్ కొన్ని మిత్రులు, వెల్విషర్స్, అప్లికెంట్స్ వాళ్ళ యొక్క అటెండర్స్ రేజ్ చేయడం వల్ల ఈరోజు ఈ తిరుపతి passport office కార్యాలయాన్ని తనిఖీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఆర్పీతోనూ అండ్ హైయర్ ఆఫీషియల్స్తోనూ మరియు అసిస్టెంట్ passport ఆఫీసర్స్తోనూ మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు హైయర్ ఆఫీషియల్స్కి ఆల్రెడీ మేము ఇన్ఫార్మ్ చేశామని చెప్పారు. నేను కూడా మాట్లాడాను. సో వాళ్ళు నెక్స్ట్ వీక్ టీసీఎస్ సంస్థ వాళ్ళు మరియు రీజనల్ passport ఆఫీసరు సంయుక్తంగా మరి ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి ఇక్కడ అన్ని పరిశీలించిన పిమ్మట ఎలాంటి చర్యలు తీసుకోవాలో, బిల్డింగ్ స్పేస్ ఎక్స్పెండ్ చేసుకోవడమా లేదా ఇతరత్ర వసతులు ఏదన్నా ఎక్కడ ఎట్లా వీలైతే ఆ విధంగా వాళ్ళకి కంఫర్ట్ ఉండేలాగా చేస్తామని వాళ్ళైతే హామీ ఇవ్వబ ఇవ్వడం జరిగింది. సో దీని మీద మళ్ళీ ఒకసారి నేను నెక్స్ట్ వీక్ వాళ్ళతో ఆర్పిఓ గారితో కానీ మరియు అదర్ అఫీషియల్స్తో కానీ మాట్లాడి ఇక్కడికి వచ్చే ఈ అప్లికెంట్స్ కానీ వాళ్ళ అటెండెంట్స్ కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా మ్యాక్సిమం అన్ని ఎమ్యూనిటీస్ ఉండేటట్టు మనం కలిసి పనిచేద్దాం. సో ఇక్కడికి వచ్చే వాళ్ళకి కంఫర్ట్గా ఉండేటట్టు మనం చూద్దాం. I think officers కూడా అందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు, ఇబ్బంది లేదు. సో మన లలిత్ గారు కానివ్వండి, మేరీ గారు కానివ్వండి, మ్యాక్సిమం వాళ్ళ శక్తికి మించి పనిచేస్తున్నారు. సో ఇక్కడైతే ఏం కంప్లైంట్స్ లేవు కానివ్వండి, అటెండెన్స్ బయటకు ఉండేదానికి చిన్న సమస్య ఉంది. బయటను కూడా వితిన్ ఏ షార్ట్ పీరియడ్లో ఖచ్చితంగా ఆ, అన్ని అనుమతులు తీసుకొని చేస్తామని చెప్పడం జరిగింది. Thank you.